సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం సత్వార్లోని కోహినూర్ దాబా వద్ద ఆగిన ఆర్యన్ ట్రావెల్ బస్సులో శుక్రవారం అర్ధరాత్రి నాలుగు కిలోల బంగారం ఆభరణాలు చోరీకి గురయ్యాయి. హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్తున్న బస్సులో ప్రయాణిస్తున్న నగల వ్యాపారి గుమస్తా బస్సు కిందికి దిగి దాబాలో టిఫిన్ చేసి వచ్చేలోపు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు నగల బ్యాగుతో ఉడాయించారని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దొంగలు చోరీకి పాల్పడుతున్న దృశ్యాలు దాబాలోని సీసీ కెమెరాలో నమోదయ్యాయి. సుమారు మూడు కోట్ల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు పోగొట్టుకున్న గుమస్తాతో సహా ఆభరణాల వ్యాపారి చెరక్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సంఘటనపై జహీరాబాద్ డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, సిఐ శివలింగం దాబాను సందర్శించి చోరీ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఫిర్యాదుదారుడు చెప్పిన విషయంలో అస్పష్టంగా ఉండడంతో దర్యాప్తు చేసి తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు.
నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు తారీఖు రోజు ఆ, హైదరాబాద్ బయలుదేరాడు. ఒక four case change some gold తీసుకొని హైదరాబాద్లో అతను ఒక నాలుగైదు షాపుల గోల్డ్ అమ్మిన తర్వాత రిమైనింగ్ గోల్డ్ తీసుకొని నిన్న రాత్రి ఇక్కడికి మన దగ్గర కోహినూరు దాబా దగ్గరకు వచ్చి బస్సు ఆగడం జరిగింది. ఆ, జరిగిన తర్వాత ఆ, కొంతమంది వ్యక్తులు దొంగతనం చేశారని చెప్పి అతను కంప్లైంట్ మొదలు మొదలేమో స్టార్టింగ్లో నన్ను కొట్టి గుంజుకపోయారని చెప్పాడు. కానీ అది వా- తర్వాత మళ్ళీ ఇమీడియట్లీ మళ్ళీ అతను వాయిస్ చేంజ్ చేసి మళ్ళీ అది కాదు, ఆ, కొంతమంది బస్సులకు వెళ్ళి తీసుకుపోయారని చెప్పి చెప్పాడు. ఆ సీసీ కెమెరా అబ్జర్వ్ చేస్తే లోపల కొంతమంది వ్యక్తులు ఎక్- ఇద్దరు వ్యక్తులు ఎక్కినట్టు అనిపించింది. అది ఇతను తాపిగా వాళ్ళు ఆ, బస్సు ఎక్కేటప్పుడు చూస్తున్నాడు, దిగేటప్పుడు చూస్తున్నాడు, మళ్ళీ వాళ్ళు ఎంబడి కూడా పోయాడు కొద్ది దూరం. ఇందులో కొంచెం సస్పిషియస్ అనుమానంగా ఉన్నది. జనరల్ ఇన్సూరెన్స్ పర్పస్ చేసేటువంటి కేసెస్ అవి అది మా అనుమానం. అది హండ్రెడ్ పర్సెంట్ రూల్ అవుట్ కాదు. అది అది వెరిఫై చేస్తున్నాం. అది ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత ఇది కేసు రిజిస్టర్ జరుగుతున్నది.